Hello viewers, and today ఈరోజు నేను మీకు ఒక ఆర్టికల్ చదువుతున్నాను. అది చాలా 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 important article and heart touching article. The article పేరు ఏంటంటే సమయం లేదు. సమయం లేదు. మానవుడు లేని సమస్యలు సృష్టించుకొని అవసరమైన వాటికి సమయం లేదు అని చెప్తున్నాడు. 12 గంటల ప్రయాణం 4 గంటల్లో పూర్తవుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. 12 మందితో ఉండే కుటుంబం ఇద్దరికి చేరిపోయింది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. 4 వారాలు పట్టే సందేశం ఇప్పుడు 4 సెకండ్లలో వస్తుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. 30 నిమిషాల్లో కాకపోతే ఉచితం అనే ఆఫర్లు ఉన్నాయి. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఒకప్పుడు దూరంలోని మనిషి ముఖం చూడటానికి సంవత్సరాలు పట్టేది. ఇప్పుడు అది కేవలం ఒక సెకండ్లో కనిపిస్తుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఇల్లు పైకి కిందికి వెళ్ళడానికి పట్టే శ్రమ ఇప్పుడు ఎలివేటర్ వల్ల క్షణాల్లో ముగుస్తుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. బ్యాంకులో గంటల తరబడి క్యూలో కూర్చున్న మనిషి ఇప్పుడు మొబైల్లో కొన్ని సెకండ్లో లావాదేవీలు చేస్తున్నాడు. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. వారాలు పట్టే ఆరోగ్య పరీక్షలు ఇప్పుడు కొన్ని గంటల్లో పూర్తవుతున్నాయి. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఒక చేతిలో స్కూటీ హ్యాండిల్, ఇంకో చేతిలో ఫోను. ఎందుకంటే ఆగి మాట్లాడేందుకు సమయం లేదు. కారు నడుపుతూనే ఒక చేతిలో స్టీరింగ్, ఇంకో చేతిలో వాట్సాప్. ఎందుకంటే సమయం లేదు. ట్రాఫిక్ జామ్ అయితే 2 లైన్లు దాటుతూ మూడో లైన్ తయారు చేస్తాడు. ఎందుకంటే సమయం లేదు. 4 మందితో కూర్చున్న అసహనంగా ఫోన్లో వేలు వేశాడు. ఎందుకంటే సమయం లేదు, ఎక్కడికో వెళ్ళాలి. ఒక్కడిగా ఉన్నప్పుడు శాంతిగా ఉంటాడు. కానీ ఎవరైనా ఎదురుగా ఉంటే అసౌకర్యంగా ఫోన్ చూస్తాడు. ఎందుకంటే సమయం లేదు. పుస్తకం చదవడానికి సమయం లేదు, తల్లిదండ్రులకు ఫోన్ చేయడానికి సమయం లేదు. కానీ ఐపీఎల్ కోసం సమయం ఉంది, నెట్ఫ్లిక్స్ కోసం సమయం ఉంది, రీల్స్ కోసం సమయం ఉంది, రాజకీయాలపై చర్చల కోసం సమయం ఉంది. ప్రపంచం సులభమైంది, వేగం పెరిగింది, సాంకేతికత దగ్గరైంది, దూరాలు తగ్గాయి, ఆధునికత పెరిగింది, అవకాశాలు వచ్చాయి. కానీ మనిషి సమయం లేదు అంటూ తనను తానే మర్చిపోయాడు. నిశ్శబ్దంగా కూర్చుని తనతో మాట్లాడుకోవడానికి, తనను అర్థం చేసుకోవడానికి, లేదా కేవలం ఒక్క నిమిషం హాయిగా నవ్వడానికి సమయం లేదు అంటున్నాడు.
మరొక రోజు సమయమే వెళ్ళిపోతుంది. ఆఖరి క్షణంలో అర్థమవుతుంది, సమయం ఉండింది, కానీ మనమే సమయం లేదు అంటూ జీవించడాన్ని మర్చిపోయాము. కాబట్టి ఈ రోజే నిర్ణయం తీసుకోండి. తన కోసం కొద్దిగా సమయం కేటాయించండి. బంధాల కోసం కొంత సమయం పెట్టండి. మనసు కోసం, ప్రశాంతత కోసం, జీవితపు గర్భం అర్థం చేసుకోవడానికి కోసం కొంత సమయం వెచ్చించండి. ఎందుకంటే సమయం లేదు అనేది నిజం కాదు, అది కేవలం అలవాటు మాత్రమే. దానిని మార్చాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆరోగ్యవంతమైన జీవితం కోసం బంధాలు సవినయంగా సాఫీగా జరగడానికి సమయాన్ని వెచ్చించండి. సమయం లేదు అనే చేదు నిజాన్ని మర్చిపోండి. మిత్రులారా, మీరు అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో సమయం లేదు అనే పదాన్ని ఎక్కువగా వాడుతూ అందరికీ దూరం అవుతున్నారు. బంధాలకి, బంధుత్వాలకి, స్నేహాలకు కూడా దూరం అయిపోయి వ్యసనాలకు అలవాటు అవుతున్నారు. కాబట్టి వీటన్నిటికీ గుడ్ బై చెప్పండి. సమయాన్ని సృష్టించుకోండి. సమయం లేదు అనే చేదు అపనమ్మకాన్ని, కల్పితాన్ని వదిలేయండి.